Hello friends, welcome to our YouTube channel. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక పెద్దింటి అమ్మాయి ఉండేది. తను వాళ్ళ ఇంట్లో ఒక మేడుని అంటే పిల్లల్ని చూసుకోవడానికి ఎవరినైనా పెట్టుకోవాలని ఆలోచిస్తుంది. తను ఒక నిర్ణయానికి వచ్చింది. ఎవరైతే నాకు నిజాయితీగా కనిపిస్తారో వారిని నేను హైర్ చేసుకుంటాను, అంటే ఈ కిడ్స్ని చూసుకోవడానికి అని చెప్పింది. ఇంకా ఆ విషయానికి వస్తే సరిత అనే అమ్మాయి ఒక ఆలోచనతో బయటికి వచ్చింది. ఎక్స్క్యూజ్ మీ అంటే బయట పెన్నులు అవి అమ్ముకుంటారు కదా, అంటే ఒక అబ్బాయి ముందుగా వచ్చాడు పెన్నులు అమ్ముకుంటూ. మేడం మేడం పెన్నులు కొనుక్కోండి మేడం అంటే సరేలే అని పెన్నులు తీసుకుంది. అంటే ఒక ప్యాకెట్ తీసుకుంది, 100 రూపీస్ ఉంది. Sorry ma'am, I have no change అంటే ఈ అమ్మాయి 500 రూపీస్ నోట్ ఇచ్చింది. సరేలే will you take అంటే నేను కొంచెంసేపు ఎక్కడే వెయిట్ చేయండి, నేను చేంజ్ తీసుకొస్తా అని అన్నది. అంటే ఆ అబ్బాయి 500 నోట్ తీసుకొని వెళ్ళిపోయాడు, ఇంతవరకు రాలేదు. ఆ తర్వాత ఇంకొక అమ్మాయి వచ్చింది. Madam can you please take this pens అని, ఈ పెన్నులు తీసుకుంటారంటే తీసుకుంటానని ఈ సరిత అన్నది. సరే ఈ అమ్మాయి కూడా ఈ సరిత అనే అమ్మాయి 500 నోట్ ఇచ్చింది, చేంజ్ లేదని. సరే మేడం మీరు ఇక్కడ వెయిట్ చేయండి, నేను అమౌంట్ తెస్తాను అని కొద్దిసేపటికి మళ్ళీ అమౌంట్ చేంజ్ తీసుకొని రిటర్న్ వెనక్కి బ్యాక్ వచ్చేసి చేంజ్ ఇచ్చేసింది అనమాట అమౌంట్. సో అప్పుడు ఈ అమ్మాయి నిజాయితీని చూసి సరిత ఈ అమ్మాయిని జాబ్ ఇచ్చింది అనమాట. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.